మట్టి దేహములో ఉన్నంత వరకు మనం ఎప్పుడూ పర్ఫెక్ట్ కాదు. మనం ఈ దేహము యొక్క విమోచనము కొరకు ఎదురు చూస్తూ మనలో మనం మూలుగుచున్నాము అంటాడు. ఇక్కడే పర్ఫెక్షన్ వచ్చేస్తే మూలగడం ఎందుకు? పర్ఫెక్షన్ రాలేదు కనుకనే మూలుగుతున్నాం. ప్రభునందు ప్రియులారా, మనం రక్షణ పొంది ఎంతో జ్ఞానం సంపాదించిన తర్వాత చాలా జ్ఞానం వచ్చేసింది కనుక ఇప్పటి నుంచి నేను ఏ తప్పు జరగకుండా చాలా పరలోకంలో కెరూబులాగా ఉంటాను అనుకుంటాడు. అది ఒక భ్రమ మాత్రమే. మన ఏసన్న గారు విషయం చెప్పాలి మీకు. ఏసన్న గారు ఒక పాట రాశారు. ఆ ప్రారంభం, ఆయన సేవ ప్రారంభం నలభై ఏళ్ళ కిందట. నా జీవం నీ కృపలో దాచితివే, నా జీవిత కాలమంతా ప్రభువా నీవే నా ఆశ్రయం, నా ఆశ్రయం. నా జీవం నీ కృపలో దాచితివే. Yeah two thirty nine, song number two two thirty nine, రెండు వందల ముప్పై తొమ్మిది. పాపపు ఊబిలో పడి కృంగిన నాకు నిత్య జీవమిచ్చితివే. పాపపు ఊబిలో పడి కృంగిన నాకు నిత్య జీవమిచ్చితివే. పావురము వలె నీ సన్నిధిలో జీవించ పిలిచితివే. పావురము వలె నీ సన్నిధిలో జీవించ పిలచితివే. నా జీవం నీ కృపలో దాచితివే. నా జీవిత కాలమంతా ప్రభువా నీవే నా ఆశ్రయం, నా ఆశ్రయం. నా జీవం నీ కృపలో దాచితి. ఐగుప్తు విడచిన ఎర్ర సముద్రము అడ్డురాని వచ్చెనే. ఐగుప్తు విడచిన ఎర్ర సముద్రము అడ్డురాని వచ్చెనే. నీ బాహుబలమే నన్ను దాటించి శత్రువునే కూల్చెనే. నీ బలమే నన్ను దాటించి శత్రువుని కూల్చెనే. నా జీవం నీ కృపలో దాచితివే, నా జీవిత కాలమంతా ప్రభువా నీవే నా ఆశ్రయం, నా ఆశ్రయం. నా జీవం నీ కృపలో దాచి. వాగ్దాన భూమిలో మృత సముద్రపు భయము నన్ను వెంటాడెనే. వాగ్దాన భూమిలో మృత సముద్రపు భయము నన్ను వెంటాడెనే. వాక్యమయున్నని సహవాసము ధైర్యము పుట్టించెనే. ఏసన్న గారు ఒకసారి ఆయన కంటే పెద్దోళ్ళతో కలిసి సేవ చేస్తున్నప్పుడు పెద్ద మనుషులు చెప్పారట, ఏసన్న మంచి సేవ చేస్తున్నావని నువ్వు పెళ్లి చేసుకుంటే మంచిది అంటే ఎందుకు అని అడిగాడట. అంటే పెళ్ళి కాకుంటే శోధన ఉంటుంది, ఎప్పుడైనా పడిపోయే అవకాశం ఉంది కనుక పెళ్లి చేసుకుంటే మంచిది, పెళ్లి చేసుకుని సేవ చెయ్యి అన్నాడు. అయితే ఏసన్న గారు అడిగారు, మీకు అందరికి పెళ్ళైంది కదా, మీకు శోధన లేదా అని అడిగాడంట. అంటే ఎందుకు లేదు, ఇంకెక్కువైంది అన్నారంట. మరి ఎక్కువే మార్గం చెప్తావని నాకు? మనం అనుకుంటాం ఏంటంటే పెళ్ళైతే శోధన ఉండదు, బైబిల్ కాలేజ్ డిగ్రీ ఉంటే శోధన ఉండదు, పరిశుద్ధాత్మ పొందితే నువ్వేం చేసినా శోధన ఉంటుంది బాబు. ఎందుకంటే నీవు నివసించే పాప మరణముల నియమము కలిగిన శరీరం దానికి కారణం. నీవు నివసించే ఈ శరీరంలో ఏముంది? పాప మరణముల నియమం ఉంది. The body in which you live contains, automatically contains by default the law of sin and death. దేవుని బిడ్డలారా, ఈ పాటలో ఆచరణ ఏంటంటే వాగ్దాన భూమిలో మృత సముద్రపు భయం. వాగ్దాన భూమి అంటే పరిశుద్ధాత్మ అభిషేకము. పరిశుద్ధాత్మ అభిషేకం పొందిన తర్వాత ఇక నాకు శోధన ఉండదు, ఇక నాకు అపజయం ఉండదు. పరిశుద్ధాత్మ పొందితే, అన్య భాషలు మాట్లాడితే, ప్రవచనాలు చెబితే ఇక నాకు శోధన ఉండదు అనుకున్నాడట. కానీ ఆత్మ పొందినాక ఇంకా శోధన ఎక్కువైంది.
మీకు తెలుసా, పరిశుద్ధాత్మ పొందినవాడు శక్తి పొందును అంటే చాలా బలం వచ్చేస్తుంది కనుక ఇంకా శోధన రాదు అనుకుంటారు అమాయకులు. ఇంకా బలంగా శోధన వస్తుంది. ఎంత చెట్టుకి అంత గాలి బాబు, నువ్వెంత ఎదిగితే అంత బలమైన శోధన వస్తుంది. లేకపోతే దావీదు ఎందుకు పడిపోతాడు? ఏమన్నా సామాన్యుడా, మామూలు దావీదు? దావీదు ఆత్మాభిషిక్తుడా కాదా? మరి ఎలా పడిపోయాడు? మరి నీవు పరిశుద్ధాత్మ అభిషేకము పొందితే నీకు శోధన రాదని అనుకోవద్దు. అప్పుడు కూడా వస్తుంది. పెళ్ళి కాకముందు శోధన వస్తుంది, పెళ్ళైన తర్వాత కూడా ఇంకా ఎక్కువ వస్తుంది. పరిశుద్ధాత్మ పొందక ముందు శోధన ఉంటుంది, ఆత్మ పొందిన తర్వాత ఇంకా బలమైన శోధన వస్తుంది. ఈ శోధన అనేది నీకు ఏమంటారు, వెంటబడి వస్తూనే ఉంటుంది. నీ యొక్క నీ నీ యొక్క సహ సహచరుడులాగా, నీ కంపానియన్, లైఫ్ టైం కంపానియన్ నీకు శోధన. పరిశుద్ధాత్మ పొందితే ఇక శోధన ఉండదు అనుకున్నట్టు, కానీ ఆత్మ పొందినా కూడా అక్కడ వాగ్దాన భూమిలో మృత సముద్రం ఉన్నదంట. వాగ్దాన భూమిలో మృత సముద్రం ఉంది. అప్పుడు ఏంటి నాకు దారి అంటే వాక్యమయ్యున్న నీ సహవాసం. అప్పుడు మళ్ళీ బైబిల్ కావాల్సి వచ్చింది. దేవుని స్తోత్రం కలుగును గాక. వాగ్దాన భూమిలో మృత సముద్రపు భయము నన్ను వెంటాడినే, వాక్యమై వాగ్దాన భూమిలో మృత సముద్రపు భయము నన్ను వెంటాడనే, వాక్యమయున్నని సహవాసము ధైర్యము పుట్టించే. వాక్యమయ్యున్న నీ సహవాసము, యేసే వాక్యమై ఉన్నాడు కదా. వాక్యమును చదివి ధ్యానించడం ద్వారా వాక్య రూపములో యేసే నాతో సహవాసం చేసినప్పుడు ఈ వాగ్దాన భూమిలో ఉన్నటువంటి శోధన కూడా నేను జయించగలుగుతాను. వాక్యమయ్యున్న క్రీస్తుతో సహవాసం నా విజయానికి కారణం అని రాశారు. అది ఆయన ఎప్పుడు నలభై నలభై ఐదేళ్ళు అనుకుంటా, forty more than forty years back రాసినటువంటి పాట. అప్పట్లో నాకు యేసన్న గారు పరిచయం అయినప్పుడు, నన్ను ప్రసంగికునిగా పిలిచినప్పుడు ఈ నాలుగైదు పాటలు ఉండేవి. ఇదొకటి, ప్రాణేశ్వర ప్రభు దైవ కుమార ఒకటి, ఇంకేదో ఉండేవంతే. తర్వాత చాలా వందల పాటలు రాశారు. దేవుని స్తోత్రం. అందుకే నేను చెబుతుంటా, భక్తులు రాసిన పాటలను ధ్యానము చేయాలి. ఏదో పాడేసి డ్రమ్ కొట్టేసి చప్పట్లు కొట్టేసి అలసిపోయి అయిపోయింది అనుకోవద్దు. దాంట్లో there is some matter you are missing. ఏదో విషయాన్ని మనం మిస్ అవుతున్నాం.